నీ వేషాలు చాలే, నువ్వు కాక పడితే కరిగేటంత సీనే లేదులే.
ఎన్ని తింటావా? ఎన్ని తింటావు చెప్పు. ఇదిగో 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 చూడు, ఎన్ని తింటావా?
అందితే జుట్టు అందకపోతే కాళ్ళ బేరాల, నువ్విట్టా ఇన్నోసెంటే ఫేసే పెడితే ఇంకా నమ్మాలా?
తిన్నావు కదా ఇందాక, తిన్నావా లేదా? ఆ చూడిటు, తిన్నావు కదా?
ఓ బాబు నువ్వే ఇంతేనా, మన జాతి మొత్తం ఇంతేనా?
ఆ అటు చూస్తావు, ఇటు చూడు. ఆ
గుండెల్లో ముళ్ళు గుచ్చి పువ్వులు చేతికి ఇస్తారా?
తిన్నావు కదా? చూడు,
మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల.
పెట్టమని. ఎన్ని తింటావా? మా అందరికంటే నువ్వే ఎక్కువ తిన్నావు. ఆ
వేషాలు చాలే, నువ్వు కాక పడితే కరిగేటంత సీనే లేదులే.
టైగర్ టైగర్ ఎన్ని ఎన్ని తింటావా?
మీసాల పిల్ల.
ఎన్ని తింటావా చెప్పు. చూడిటు, అప్పలన్నీ నువ్వే కదా తిన్నావా? ఎక్కడికి ఎక్కడికి? చూడిటు, వాడి దగ్గరికి వెళ్తే వాడు పెడతాడు అనుకున్నా, అస్సలు పెట్టాడు వాడు. చూడిటు టైగర్.